శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రయార్లు వారికి నమస్కరించుకుంటూ, సత్యానంద సత్యమయ్యార్లు వారికి నమస్కరించుకొని, శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారు రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువుల నుండి రెండవ అధ్యాయము గురు శిష్య అన్యోన్య దర్శనము నుండి మూడవ కందార్థం, క్రమ సంఖ్య ఇరవై నాలుగు. ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు వినుమాయయ్యా, నే సాధుల చే విన్నది ఏ సాధన లేని బోధ నెరిగింతు బోకు, సాధనలందు మరిగితే రాకు. ఏ సాధనల జోలి ఏ నొల్లనని నీవు బాస చేసితివేని పరిపూర్ణ బోధనే నెరిగింతు పోకు, సాధనలందు మరిగితే రాకు.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ స్వామి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు రెండవ అధ్యాయము గురు శిష్య అనన్య దర్శనము నుండి ఈరోజు మనము మూడవ కందార్థాన్ని విచారించుకుంటున్నాం. క్రిందటి కందార్థములో ఆ శరణు చొచ్చినటువంటి యొక్క శిష్యుని, శిష్య బోధ పద్ధతి వినుము, సంశయము ఇక మీదట నిన్ను బాధింపదు, ఉన్నవి రెండే రెండు, పరిపూర్ణమనున్నది ఒకటి, లేని ఎరుక అనేది ఒకటి. ఆ పరిపూర్ణము ఎరుకలను ఎరిగి ఎరుకను మానుము అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము రెండవ అధ్యాయంలో మూడవ కందార్థము అనగా క్రమ సంఖ్య ఇరవై నాలుగు ఉపదేశ సారము.
ఏ సాధన నీకెందుకు వీసానికి పనికి రాదు, వినుమాయయ్యా నే సాధులచే విన్నది ఏ సాధన లేని బోధ నెరిగింతు పోకు, సాధనాలందు మరిగితే రాకు. ఏ సాధనల జోలి ఏ నొల్లానని నీవు భాషాదేశితివేని పరిపూర్ణ బోధానే నెరిగింతు పోకు, సాధనాలందు మరిగితే రాకు. శిష్యా,
గురుదేవా,
ఏ సాధన నీకెందుకు అంటే ఏ ప్రయత్నము నీకు అక్కర్లేదు, ఏ ప్రయత్నము నీకు అక్కర్లేదు. సాధనలు అనగా యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి అని ఎనిమిది విధములైన సాధనలు. ఇంకా ముద్ర ముద్ర లక్ష్యాభావములతో కూడినవి. బ్రహ్మజ్ఞానము తెలుసుకొనుటకు అంతఃకరణ శుద్ధి, చిత్తస్థైర్యము ఇవి పొందుటకు మాత్రము సాధనలు అవసరము. ఈ ముద్రా లక్ష్యభావములతో కూడినవి ఇవన్నీ బ్రహ్మజ్ఞానము తెలుసుకొనుటకు, అంతఃకరణ శుద్ధి, చిత్తస్థైర్యము ఇవి పొందుటకు మాత్రమే ఈ సాధనలన్నీ కూడా అవసరం. కానీ ఈ సాధనలన్నీ వీసానికి పనికిరాదు, ఆనాకు కూడా పనికిరావు.
పనికిరావు.
అంటే జనన మరణ భ్రాంతి రహిత విధానమందు సాధన, సాధకుడు, సాధ్యము అని త్రిపుటితో కూడినటువంటి ప్రయత్నం.
హుహు.
అను మాత్రము పనికిరాదు నాయనా. వినుమాయయ్యా, శ్రద్ధగా పాటించు నాయనా. నే సాధులచే విన్నది భ్రాంతిరహిత విధానమందు నేను పరిపూర్ణ బోధయందు ఆరూఢత కలిగిన మహాత్ముల ద్వారా విన్న విషయము.
ఏ సాధన లేని బోధ అంటే తనకు తానుగా ఏ ప్రయత్నము చేయకుండానే కేవలం ప్రబోధ ద్వారా మెలకువ పొందే విధానము అంతయు ఎరిగింతు. గురుమూర్తి ద్వారా దృఢపరుచుకోగలిగే బోధనా పద్ధతి నేను దృఢపరుచుకొని ఉన్నాను. నీకు దృఢపడేలా తెలియచేస్తాను. పోకు. జనన మరణ భ్రాంతి రహితం కొరకు ఎవ్వరిని ఆశ్రయించవలసిన పని లేదు. అట్లుగాక సాధనలందు మరిగితే రాకు. ఒకవేళ స్వతంత్రంగా నీకు నీవుగా ప్రయత్నాలు చేసుకునే విధానమైతే రావద్దు. ఏ సాధనల జోలి ఏ నొల్లనని ఇతరమైన ప్రయత్నాలు ఏమీ చెయ్యకుండా ఉంటానని నీవు భాష చేసితివేని అంటే నీవు ప్రమాణం చేస్తే ఇతర ప్రయత్నాలు ఏవి తనకు తానుగా చేసుకోవాల్సిన పని లేకుండా గురువాక్యం యథాతథ అన్నట్లుగా సద్గురు శుశ్రూషచే బ్రహ్మజ్ఞానమును గురుముఖత విచారించి గ్రహించవలెను. ఎందుకంటే బ్రహ్మము సాధ్య వస్తువు కాదు, సాధనాతీతమైనది కనుక సాధనలు పనికిరావు. పరిపూర్ణ బోధ నేనెరిగింతు పోకు. సమగ్రమైన అంటే చక్కని విచారణ ద్వారా సర్వభ్రాంతిని రహితపరిచే మెలకువను దృఢపరుస్తాను. నీవు దీని విషయమై ఎవరి దగ్గరకు వెళ్లకుండానే దృఢపరుస్తాను. విచారస్య ఫలం అన్యథా భ్రమకారణం అన్నట్లుగా గురుముఖత అంటే బ్రహ్మము విచారణ మాత్రమే తెలియదగినది, విచారణ లేకపోతే తెలియదు. అట్టి బ్రహ్మము విచారణచే మాత్రమే తెలియదగినది. ఎట్లనగా బీజమునందు అణిగి ఉన్న వృక్షము బీజాకారముగా ఉండి వృక్షాకారము పొంది తిరిగి వృక్షమునందు కలుగు ఫలముల యందు తిరిగి బీజరూపంగా వస్తూ ఉన్నది.
జన్మ కారణమగు మూల బీజము నశించడం లేదు. బీజనాశనము కాదింది జనన మరణములు తప్పవు. అందుకే ఇక సంసారే బహుదుస్సారే అన్నట్లు ఘోర సంసార నివృత్తికై పరితపించు విధానముతో అచల పరిపూర్ణ బోధ గురును చేరినట్లున్నది. అందుకే ఆ గురుమూర్తి అట్టి సాధకునికి ఏ సాధన నీకెందుకు అన్నట్లు తిరిగి సాధన మార్గముల జోలి వల్లనని నాకు భాష చేసినచో, ఇక సృష్టికి పూర్వము సృష్టికి పరమందు సృష్టి ఉన్నప్పుడు చావు పుట్టుకలు లేక సకల దేశంబుల సకల కాలంబుల సకల వస్తువుల యందు చలనము లేక చావు పుట్టుకలు లేని అచల పరిపూర్ణ పరభయలు ఉండ చూపి అందు లేకనే ఉన్నట్లుగా తోచుచున్న మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదని ఎరుకజోలి విడిపించెదను. దీనికోసము ఏ సాధన మార్గము వీసానికి పనికిరాదు. అష్టాంగ యోగములచే కష్టించే ప్రజల వలె కష్టించక ఈ స్పష్టమగు బోధ వినుము. విన్నట్లయితే మీ మునుపటి కష్టములన్నీ తొలగును, కడిగేగు అంటూ మనకు ఈ కందార్థము ద్వారా వివరణము తెలియజేస్తున్నారు. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ స్వామి.
జై గురుదేవా.
జై గురుదేవా.